Hi friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నా. సో ఈరోజు డేట్ వచ్చేసి 4 సండే అనమాట. సో ఈరోజు zomato చేద్దామని చెప్పేసి టికెట్ చేసుకున్నా. ఎందుకంటే zomato లో నాకు ఈరోజు ఆఫర్ అయితే ఉంది. నేను 10 గిగ్స్ కంప్లీట్ చేసి అలాగే 22 ఆర్డర్స్ కంప్లీట్ చేశాను అనుకోండి. సో నాకు ఇన్సెంటివ్గా 600 ఎక్స్ట్రా ఇస్తారనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఈరోజు zomato అయితే ఆన్ చేసుకున్నా. లాస్ట్ వారం అంతా నేను ఓలా, ఊబర్ అలాగే అప్పుడప్పుడు ర్యాపిడో కూడా చేసా. బట్ అందులో ఆర్డర్స్ అయితే మొత్తానికి అయితే తక్కువ అయిపోయినాయి. సో కారణం వచ్చేసి ఇప్పుడు బోనాలు నడుస్తున్నాయి కదా తెలంగాణలో, బోనాలు అని చెప్పేసి చాలామంది hyderabad నుంచి తమ ఊళ్ళోకి వెళ్ళిపోయారు. అలాగే ఆఫీసుల్లో కూడా చాలా వరకు సెలవులు ఉన్నాయి. అది మెయిన్ కారణం అనమాట. సో నెక్స్ట్ మళ్ళీ ఆర్డర్లు అయితే స్టార్ట్ అవుతాయి. సో నెక్స్ట్ మళ్ళీ మనం ఓలా, ఊబర్ అలాగే ర్యాపిడో అయితే చేద్దాం. బట్ ఈరోజు zomato చేద్దామని అనుకుంటున్నాను నేను. సో ఈరోజు నేను మొత్తం 10 గిగ్స్ అయితే బుక్ చేసుకున్నా ఆల్రెడీ. ఇప్పుడు ఇంకా బయటకు వెళ్ళాలి. ప్రజెంట్ టైం వచ్చేసి 11:30 కావస్తుంది. నేను 9 గంటలకైతే ఆన్ చేసుకున్నా. 9 గంటల నుంచి ఆన్లైన్లోనే ఉన్న zomato లో ఇప్పటిదాకా ఒక్క ఆర్డర్ కూడా లేదు నాకు. సో ఇప్పుడు బయటకు వెళ్ళి ఆర్డర్స్ అయితే మనం మొదలు పెడదాం. సో లేట్ ఎందుకు, ఇంకా గోప్రో వ్యూలోకి వచ్చేసేయండి.
So welcome to GoPro view guys. Time కనిపిస్తుందా మీకు? 11:33 అయితే అయ్యింది. సో ఇప్పటిదాకా చూడండి zomato చూస్తున్నారా? ఇక్కడ చూడండి గిగ్స్ 9 to 10 అలాగే 10 to 11 మొత్తం 0 0 అనమాట. మీకు స్క్రీన్ షాట్ పెట్టి దాంట్లో చూపిస్తాను నేను. ట్రిప్ని 0 చేద్దాం ఫస్ట్. ఎన్ని కిలోమీటర్ తిరుగుతున్నాం అనేది కూడా మనకు తెలవాలి కదా. సో గాయస్ పొద్దున్నుంచి జస్ట్ ఇప్పుడే నేను బయటకు వచ్చాను అనమాట. బయట చేస్తే వాతావరణం కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎండ లేదు, కొంచెం మేఘాలు అయితే ఉన్నాయి ఈరోజు. So waiting for first order. ఇంకో హాఫ్ అన్ అవర్ ఉంటే మనకు మధ్యాహ్నం లంచ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా మామూలుగా ఉండదు ఈరోజు సండే కదా. బయటకు వచ్చి చూస్తున్నాను మొత్తం బోనాలు ఎల్లమ్మ పాటలు అయితే వినిపిస్తున్నాయి నాకు. కత్తుల మాలలు చేతబట్టి అని చెప్పేసి. ఇంట్లో ఉన్నప్పుడు అసలు వినిపించలే పాటలు నాకు. బయటకు వచ్చిన వెంటనే మొత్తం తెల్ల అంటే ఓరి వానమ్మ ఎంత దగ్గరకు వస్తున్నాడు రైట్ నాయన. సో ఇట్లుందనమాట బయట వాతావరణం. సో ఏదైతే అదైంది కదా ఈరోజు చేద్దాం 10 గిగ్స్ అయితే కంప్లీట్ చేద్దాం. సో ఇప్పుడు చూశారు కదా మీరు, 2 అయితే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి, థర్డ్ రన్నింగ్ ఇది. సో ఇప్పుడు నుంచి చేస్తే మనం సాయంత్రం వరకు ఎన్ని ఆర్డర్ చేస్తాము, ఎంత అమౌంట్ అవుతుందో ఈరోజు మొత్తం మీకు చూపిస్తా. సో వీడియోస్ అయితే చివరి వరకు చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రతి వీడియో నేను పెట్టే ప్రతి వీడియో చివరి దాకా చూడండి, మీకు చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అట్లీస్ట్. సో నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక మీరు తప్పకుండా మన ఛానల్ని, మన వీడియోస్ని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోస్ని షేర్ చేయండి ఎవరైతే hyderabad కి వచ్చి పని చేయాలనుకుంటారో వాళ్ళతో.
సో ఫ్రెండ్స్, టైం చూస్తున్నారా మీరు? 12:05 అయితే అయ్యింది. లిటరల్లీ నాకైతే టెన్షన్ మొదలైందనమాట. ఇప్పటిదాకా ఒక్క ఆర్డర్ కూడా కాలేదు. మనకు ఇన్సెంటివ్ 600 రావాలంటే 22 ఆర్డర్లు కంప్లీట్ చేయాలి. టైం అయితే ఉదయం 4 వరకు ఉంటుంది, అంటే నైట్ 4 వరకు అయితే ఉంటుంది. బట్ నేనైతే చాలా తక్కువ టైమ్స్, అంటే మ్యాక్సిమం గిగ్స్ అయితే బుక్ చేసుకున్నాను అనమాట. సో ఆ గిగ్స్లలో ఈ ఆర్డర్స్ కంప్లీట్ అవుతాయా లేదా అనేది నాకు టెన్షన్ అయితే మొదలైంది. 12 అయింది, బట్ ఇప్పటిదాకా ఒక్క ఆర్డర్ కూడా లేదు అసలు నాకు. సో ఫ్రెండ్స్, 12:07 అయితే అయింది టైము. సో నాకు ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చింది, paradise biryani కూకట్పల్లి అంట. ప్యారడైజ్లో ఆర్డర్ పడితే ఫస్ట్గా మనం భయపడాలి, ఎందుకంటే అక్కడ ఆర్డర్లో తొందరగా రెడీ అవ్వవు. ఎందుకంటే నాకు వెనకటికి చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఉందన్నమాట ప్యారడైజ్ తోటి. ఒకసారి అయితే 56 నిమిషాలు ఆపిండు నన్ను ప్యారడైజ్ ముందు. సో అవన్నీ గుర్తు చేసుకుంటే భయం వేస్తుంది. బట్ ఆర్డర్లు అయితే స్టార్ట్ అయినాయి గాయస్. 12 అయింది కదా టైం, ఇంకా ఇప్పటి నుంచి మోత మోగుతుంది. We are reaching to Paradise biryani. Food అయితే రెడీ లేదు, వెళ్ళి లోపల అడుగుదాం ఇంకా ఎంతసేపు టైం పడుతుందో. మీదేనా ఆర్డర్ అది? మరి ఎందుకు ఆర్డర్ పెట్టారన్నా?
ఆ యాప్లో ఆఫర్ వస్తుందన్నా.
వా వా వా, ఆఫర్ కోసం ఆర్డర్ పెట్టారా?
ఇంట్లో రిలీజ్ చేసాం అనుకో, నీకు డెలివరీ ఎట్లా ఉంటుంది?
Okay okay okay, thank you అన్నా. అన్న ఏమైందన్నా ఇది? అన్నా
క్లారిటీ అంటే వీడియో క్లారిటీ
4K వస్తుంది, 4K వస్తుంది. అన్న ఇది ఏమైందన్నా?
5825.
అన్న వచ్చి అర్ధగంట ఎక్కువైంది, నేను
2 మినిట్లు ఇచ్చేస్తాను, ప్యాక్ చేస్తున్నారు.
అర్ధగంట పైన అయిందన్న వచ్చి నేను. అన్న ఇది ఏమైందన్నా? అన్నా వస్తారా ఈరోజు ఇది ఫుడ్?
చాయ్ పీనా? చాయ్ పీనా? थम्स अप तो रेडी है भैया, क्या बोलते तुम?
పీక ఇది ప్యాక్ చేస్తున్నారంట.
అనేదన్నా
ఆయనదే.
డెలివరీ ఎట్లా మళ్ళీ లొకేషన్ పోవాలా?
ఏం అవసరం లేదు, ఇక్కడ కొట్టేస్తాడు డెలివరీ.
అన్న ఇది ఏమైందన్న?
ఇంకా ఉడుకుతుంది
ఆడ కబాబా రైతా అన్న, రైతా దగ్గర దగ్గర 40 minutes అవుతుందన్న. ఆయా biryani అన్న 06
అన్న, అదేనా ఇది? సో ఈ అబ్బా అన్నది గో టు కస్టమర్ లొకేషన్ చూపిస్తుంది. Okay bro, thank you. So guys చూశారు కదా కస్టమర్లని, వాళ్ళైతే ఇక్కడే వచ్చి ఫుడ్ పిక్ చేసుకున్నారు. బట్ మనమైతే కస్టమర్ లొకేషన్కి అయితే వెళ్ళాల్సిందే, తప్పదు మనకి. రీచ్ డ్రాప్ అని కొడితే ఇక్కడ లేదు, కస్టమర్ లొకేషన్కి అయితే వెళ్ళని చెప్తున్నాడు. సో 1.7 కిలోమీటర్ ఏమో ఉంది, వెళ్ళొద్దాం అక్కడికి. ఏదైతే అదైంది, paradise biryani మాత్రం తన పాడుబుద్ధి పోనివ్వలేదు అసలు. ఇక్కడికి వచ్చి సుమారుగా 45 మినిట్స్ వెయిట్ చేశాను ఒక్క ఆర్డర్ కోసం. అది కూడా జస్ట్ 30 రూపీస్ ఏమో ఉందన్నమాట. ఇక్కడ మనీ మ్యాటర్ కాదు, అది 25 రూపీస్ అయినా పర్లేదు, కానీ వచ్చిన వెంటనే ఆర్డర్ ఇవ్వాలి, లేదంటే ఒక 10 నిమిషాలు మ్యాక్సిమం టైం. చూశారు కదా, 45 మినిట్స్ వెయిట్ చేశాను నేను. ఆ 45 మినిట్స్ తర్వాత అడిగినా కూడా వాడు రియాక్షన్ చూసినారా వంద అసలు అర్థం కాకుండా ఉందన్నమాట. ఇట్లుంటుంది ప్యారడైజ్ తోటి. అరే రే రే ఎవడ్రా వీళ్ళంతా, అమ్మ వీళ్ళ కోసం సపరేట్ ఫ్లైఓవర్ వేయాలి ఇట్లా అడ్డం, అక్కడి నుంచి ఇక్కడ దాటేకి. సర్రని వచ్చేసారు ఫ్రెండ్స్ ముందుకి. ఏ రే రే రే. సో కస్టమర్కి అయితే మనం ఫుడ్ డెలివరీ చేసాం కదా ఆల్రెడీ, మీరు వీడియోలు చూశారు. సో జస్ట్ అతని లొకేషన్కి వెళ్ళి ఫుడ్ అనేది కొట్టేయడమే, మనము వేరే ఆప్షన్ అంటే కొట్టేయడమే అనమాట, అంతే. ఇంకా ఇట్లుంటుంది జొమాటోతో. జొమాటోలో ఇట్లుంటుంది కాబట్టి నాకు చేయడం ఇష్టం లేదు, బట్ ఈరోజు చూద్దామని చెప్పేసి ఆన్ చేసుకున్నా zomato. చూశారు ఎంతసేపు వెయిట్ చేయించాడు అసలు వాడు. అదే బైక్ ట్యాక్సీ అనుకోండి, చక్కగా పోవడం, కస్టమర్ని పిక్ చేసుకోవడం, పోవడం, అక్కడ బాయడం అంతే. సో గాయస్ కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చినా నేను. జస్ట్ ఏం చేద్దాం ఇప్పుడు, మరి రీచ్ డ్రాప్ లొకేషన్, అలాగే ఆర్డర్ డెలివరీడ్, అంతే. ఇంకా మనకైతే ఇంతసేపు వెయిట్ చేసిన దానికి వచ్చిన అమౌంట్ ఎంతో తెలుసా, చూపిస్తా, వెయిట్ చేయండి. మీకు 34 రూపీస్. వామ్మో, ఇక్కడ చూడండి ట్రిప్ టైం వచ్చేసి 45 మినిట్స్ అని చూపిస్తుంది. మీకు స్క్రీన్ షాట్ కూడా అప్డేట్ చేస్తాను నేను. 45 మినిట్స్ కానీ మనకు వచ్చిన అమౌంట్ 34 రూపీస్. అంతా మన paradise restaurent దయా అనమాట. సో నాకు అర్థం కానిది ఏంటంటే ఫుడ్ రెడీ లేకున్నప్పుడు ఆర్డర్లు యాక్సెప్ట్ చేసుకోకూడదు అసలు. అసలు ఆ ఆర్డర్లు అవైలబుల్ కూడా పెట్టకూడదు ఆన్లైన్లో ఉన్నాయని చెప్పేసి.
Zomato లో నెక్స్ట్ ఆర్డర్ వచ్చింది మనకు, KFC అంట. అబ్బా మళ్ళీ అక్కడికి వెళ్ళాను నేను. అశోక వన్ మాల్లో KFC రెస్టారెంట్లో అయితే పడ్డది నాకు ఆర్డరు. పికప్ డిస్టెన్స్ వచ్చేసి 1.6 కిలోమీటర్స్. డ్రాప్ 3 ఏమో చూపించిండు, చూద్దాం ఎంత ఇస్తాడు అమౌంట్ దానికి. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ మనం అశోక వన్ మాల్కి అయితే వచ్చేసాం. మన లెఫ్ట్ సైడ్లో కనిపించేది అదే అనమాట. సో అందులో ఇప్పుడు KFC వెతుక్కోవాలి మనం. ఈ మాల్స్లో పడితే ఇంకా డేంజర్ ఉంటుంది సిచ్యువేషన్ మనది. చూపిస్తా, వెయిట్ చేయండి ఇప్పుడు. కానీ మరి పోతాను, అక్కడే పోతాను. సో ఫుడ్ అయితే రెడీ ఉందంట, జప్పని తీసుకొచ్చుకుందాం ఇప్పుడు, ఇంకా ఉరుక్కుంటూ పోదాం ఇప్పుడు. సో గాయ్స్ ప్రస్తుతం నేను అశోక వన్ మాల్లో పైకి అయితే వెళ్తున్నాను అనమాట. సింగిల్గా ఉన్నాను. సో పైకి వెళ్ళి KFCలో నా ఆర్డర్ తీసుకొని మళ్ళీ కస్టమర్ లొకేషన్కి అయితే వెళ్ళాలి. ఇవన్నీ తలకాయ పనులు అసలు తప్పదు మనకి. 9658, thank you. అరే bro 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 తో. సో మనం పోవాల్సిన లొకేషన్ వచ్చేసి 3.5 కిలోమీటర్స్ అయితే ఉంది. సో ఫైనల్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాం మనం. Cash on delivery order 264. అన్న ఫోన్పే సారా క్యాష్? ఓకే క్యాష్ ఇస్తున్నారా? 264. ఓకే thank you అన్న. సో డెలివరీ అయితే అయిపోయింది, బట్ మనకు 51 రూపీస్ అయితే ఇచ్చిండు ఈ ఆర్డర్కి. Waiting for next order. So friends ఇక్కడ మీకు mehfil_biryani కనిపిస్తుంది కదా. సో రెస్టారెంట్కి అయితే వచ్చినా నేను. ఇప్పుడు రెడీ అని వచ్చింది, బట్ ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి పరిస్థితి ఎట్లా ఉందో. ఓ సారీ బ్రో, ఏమన్నా ఇస్తారా లేదా అసలు?
ఏడ ఇచ్చలేదేమనేది చేసుకుని పోకట.
అంతే అంటావు.
ఇదేంది?
కెమెరా యూట్యూబ్లో వీడియోస్ చేసి పెడుతుంటా నేను, యూట్యూబ్లో వీడియోస్ పెడతా అంటున్నా.
యూట్యూబ్లో వీడియోస్ పెడతారట.
అన్న 2865 ఉన్నారా లేదు ఎవరన్నా అసలు లోపల? సో గాయస్ ఇక్కడ కూడా చాలాసేపు వెయిట్ చేయించి అయితే ఫుడ్ ఇచ్చారు మనకు. అక్కడ ఉన్న అన్న వాళ్ళు అడుగుతుంటే ఒక్కొక్కరు 40 నిమిషాలు గంట ఏమో చెప్తున్నారు అసలు. వాళ్ళు చెప్తుంటే వింటుంటే నాకు ఎట్లనో అనిపిస్తుంది మనిషికి. చూడండి ఒక్క ఆర్డర్ కోసం ఎంతసేపు వెయిట్ చేయాలి అసలు zomato లో.
ఓకే రైడర్, ఆదివారం వస్తే చాలు రెస్టారెంట్ వాళ్ళు మళ్ళీ దారుణంగా తయారవుతారు. అబ్బా. సో నాకైతే కొంచెం తొందర దొరికింది అనుకోండి ఫుడ్. సో నాకంటే అర్ధ గంట ముందు నుంచి అక్కడే ఉన్న వాళ్ళు అక్కడే ఉన్నారు ఇప్పుడు కూడా. ఏందబ్బా ఇది ఇంత పెద్దగా ఉంది కార్, ఇది వెనక వస్తే బిస్కెటే మనం. సో గైస్ ఏదైతే అది అయింది, మన డ్రాప్ వచ్చేసి జస్ట్ 3 కిలోమీటర్స్ ఉంది. ఏదైనా చూడండి, ఫుడ్ మన చేతికి వచ్చే వరకే. ఒక్కసారి ఫుడ్ మన చేతికి వచ్చింది అనుకోండి, నిమిషాల్లో డెలివరీ చేస్తామన్నమాట. సో వాడు చెప్పిన 22 ఆర్డర్లు కాదు, ఒకే రెండు 42 చేయమంటే కూడా చేస్తాం. కానీ రెస్టారెంట్లో మెయిన్ ఫుడ్ వెళ్ళిన వెంటనే ఫుడ్ అయితే ఇవ్వాలి చేతికి. సో వాళ్ళు అక్కడ లేట్ చేస్తారు, అందుకోసం మాకు కూడా లేట్ అవుతుంది. అలా కాకుండా వెళ్ళిన వెంటనే ఫుడ్ దొరికింది అనుకోండి చేతిలో, నిమిషాలు నిమిషాల్లో డెలివరీ అయితే చేస్తాం. జస్ట్ నేను కేఎఫ్సీలో తీసుకున్నా కదా, జస్ట్ 4 మినిట్స్ కదా డెలివరీ చేసిన, 3 కిలోమీటర్స్. ఇప్పుడు కూడా 3 కిలోమీటర్స్ ఉంది, 5 మినిట్స్లో డెలివరీ అయితే అయిపోతుంది అనమాట. బట్ వీళ్ళు చేసే కథలు ఎట్లుంటాయి ఇక్కడ. మళ్ళీ ఒకసారి లిఫ్ట్లోకి ఎంట్రీ ఇచ్చిన సలాం గాడు పేమెంట్ చేయలేదన్న 760.
720?
ఇప్పుడు వీళ్ళు చేతికి క్యాష్ ఇచ్చారనుకోండి, ఇంకా మనం బతుకు బస్ స్టాండ్. చిన్న పూరి గుడిసెలో ఉంటుంది అది రెస్టారెంట్, దాంట్లో 4-5 నేమ్స్ ఉంటుంది అదే రెస్టారెంట్కే.
పేరు ఫేకా?
ఫేక్ రెస్టారెంట్ అది. అంటే మీరు ఒరిజినల్ మెహఫిల్ అనుకున్నారా ఏంది? అస్సలు కాదు
ఇది 3 రూపీస్ ఉంటుందా?
అన్నది రెస్టారెంటే డమ్మీ అన్న. మీరు ఒరిజినల్ మెహఫిల్ ఏమో మీ వాపస్ దాంట్లో పెట్టేసేయండి, zomato లో క్యాన్సిల్ చేసేయండి ఆర్డర్.
వాపస్ చేయలేమా? ఎట్లా?
ఎట్లా మీకే తెలియాలి అది. నేనైతే ఎప్పుడు ఆర్డర్ చేయలేదు దాంట్లోనూ. చూడండి ఐటమ్ రా అంటే రెస్టారెంట్ రాగానే ఏదో ఒకటి చెప్పి పెట్టేసేయండి, రా ఏమంటారు, క్యాన్సిల్ చేసేయండి, దాంట్లో ఏముంది.
మనం కొంచెం ఆగుతాను పోవాలా?
నాకు టైం లేట్ అవుతుంది అని అంతేం లేదు.
ఒకటే మినిట్
నేను ఒక మళ్ళీ రిటర్న్ పెడతా ఆర్డర్.
ప్లీజ్ పెట్టవా?
చేయండి ఒకసారి, ట్రై చేయండి ఒకసారి. కస్టమర్ ఒరిజినల్ మెహఫిల్ అనుకొని చెప్పేసి ఆర్డర్ పెట్టాడంట. సో అది డమ్మీ మెహఫిల్, అది ఇతనికి తెలియదు పాపం. అంటే దాంట్లో biryani ఫొటోస్ సేమ్ పెడతారనమాట, బట్ రెస్టారెంట్ అయితే ఫేక్ అది. అంటే మీరు అది
ఎట్లా చేయాలి? అదే పాప వాళ్ళు ఇవ్వచ్చు కదా చికెన్ మళ్ళీ అయితే ఖరాబ్ అవుతుంది.
అది క్వాలిటీలో మనమే చెప్పలేము, కానీ అదే అదే ఉంటుంది ఆడ.
అదే మళ్ళీ ఏమన్నా ముందే అది
దాంట్లో మొత్తం 4-5 పేర్లు ఉంటాయి ఆ రెస్టారెంట్కి.
అయిపోతుంది.
లే ఉండి చెప్తాను, దాంట్లో ఉంది, అది నాది కాదు కదా. అంటే కాదన్న, మీరు దాంట్లో క్యాన్సిల్ చేసుకుంటే నాకు ఇక్కడ ఆర్డర్ అంటే రిటర్న్ ఆర్డర్ పడుతుంది నాకు. మీ దగ్గర పికప్ చేసుకుని అక్కడ నేను పిక్ ఇచ్చేస్తాను అనమాట. చూడండి ఇక్కడ నాకు 4 ఆప్షన్లు ఉంటాయి, not reachable, customer ask to cancel order, అంతే ఉంటుంది నాకు.
అదే నేను చేస్తున్నా మీరు.
చికెన్ 65, చికెన్ దమ్ biryani ఇదే కదన్న, పక్కన రెయిన్బో విస్టాస్ ఉంది కదా, దాని ఎగ్జాక్ట్ బ్యాక్ సైడే ఉంటుంది అది.
కానీ ఏమంటాం అసలు?
సో గైస్ మొత్తానికైతే order_cancel అయిపోయింది, చూశారు కదా, మన ఆర్డర్ మన జేబులోకి వచ్చింది ఇప్పుడు. సో ఇప్పుడు డైరెక్ట్గా ఇంటికైతే వెళ్ళిపోదాం మనం.
ఈ అమ్మ zomato zomato zomato. సో ఇక్కడ నుంచి డైరెక్ట్ అయితే మనం ఇంటికి వెళ్ళిపోదాం ఇంకా. సో గాయస్ zomato ఇట్లుంటుంది అనమాట. సో ఫస్ట్ ఆర్డర్ చూశారు కదా ఎంతసేపు అసలు, అబ్బా 45 minutes అక్కడ డెలివరీ చేసాము, ఇక్కడ పంచాయతీ. సో ఏదైతే అదైంది, ఫైనల్లీ కస్టమర్ అయితే order cancel చేసిండు. సో biryani మన చేతికి వచ్చింది, family pack biryani with chicken pakoda. ఈ zomato కు ఒక దండం పెడదాం రా నాయన. అంటే దీంట్లో zomato ది ఏం తప్పు లేదు యాక్చువల్ చెప్పాలంటే, తప్పంతా చేసేది మన రెస్టారెంట్ వాళ్ళు. వాళ్ళు కరెక్ట్గా ఫుడ్ ఇచ్చారనుకోండి, సో ఎవ్వరికి నష్టం లేదు అసలు. అక్కడ వాళ్ళు వెయిట్ చేపించి వెయిట్ చేపించి ఫుడ్ ఇస్తారు. అందులో మరి ఫేక్ రెస్టారెంట్లో ఇప్పుడు ఇతను ఒరిజినల్ మెహఫిల్ అని చెప్పేసి బుక్ చేశారంట. బట్ అక్కడ చూసాం కదా రెస్టారెంట్ మనం ఏ విధంగా ఉందో. తనే అడిగాడు నన్ను, మాదాపూర్ నుంచి వచ్చింది కదా అని చెప్పేసి అడిగితే నేను లేదన్నా ఇక్కడ నుంచి వచ్చాయంటే ఇంకా తను బేజారుపడి మొత్తానికైతే order cancel చేసిండు. సో గైస్ ఫైనల్లీ ఇంకా zomato లో వీడియో ఇంతే, ఇంతకంటే చేసే ఓపిక అయితే నాకు లేదు. నేను ఏమో అనుకుని బయటకు వచ్చా, సో నేను అనుకున్నంత లేదు దీంట్లో సీను. zomato అయితే పర్ఫెక్ట్ ప్లాట్ఫామ్ అనుకోండి అరేంజ్ చేయడానికి, బట్ రెస్టారెంట్ వల్ల అలా చేయనివ్వరు. కొన్ని రెస్టారెంట్లు ఉంటాయి చాలా దారుణం అసలు. నేను చెప్పాలంటే జేఎన్టీ దగ్గర mehfil restaurant, వామ్మో అసలు కేక్ అంటే కేక్ అసలు. ఎంతమంది ఉంటారో తెలుసా అక్కడ, ఎంతమంది ఉన్నా కూడా ఒక్క 5 నిమిషాలు కూడా అక్కడ ఆపరనమాట. సో చక్క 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 ఆర్డర్లు ఇస్తూనే ఉంటారు. బట్ వేరే రెస్టారెంట్లు కొంచెం తక్కువ అనుకోండి, జనాలు తక్కువ. ఓపెన్ ఎగ్జాంపుల్ వచ్చేసి మీకు ప్యారడైజ్. చక్కగా ఇంటికి పోయి కడుపు నిండా biryani తిని మస్తుగా అయితే పడుకుంటా అంతే ఇంకా ఈరోజు.
Finally Zomato earnings. Okay guys, next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.